హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం మామిండి పల్లి విలేజ్లో అయితే ఉన్నాం అనమాట. ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ ఎనిమిది ఆవులు అయితే లోడ్ తిన్నాయి. అండ్ జెర్సీ అని ఉన్నాయి మనకి, హెచ్ఎఫ్ అని ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే అన్న మనతో అయితే ఉన్నాడు అనమాట మనకైతే. అన్న, ఇప్పుడు మన మీ పేరేం పేరు అన్న?
అన్న నా పేరు ప్రకాష్ రెడ్డి అన్న.
ఓకే, మన దాన వారాన్ని వారానికి ఎన్ని వస్తుంటాయి, మనకి ఎన్ని పోతుంటాయి అన్న?
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వారానికి పది వస్తాయి.
ఓకే,
వర్షాకాలం అయితే ఇరవై ఇరవై ఐదు ఆవులు వస్తాయి వారానికి.
అంటే వారానికి ఏ వారం వస్తాయన్న మన తాన?
శుక్రవారం, సోమవారం
శుక్రవారం, సోమవారం. ఓకే, మన తాను ఇప్పుడు పాలిచ్చే ఆవులు వస్తాయా, సూడి ఆవులు వస్తాయా, ఎలాంటివి వస్తాయి అన్న బ్రీడ్?
మ్యాక్సిమం ఈయనని కావులు ఉంటాయి, ఈయన ఆవులే తెస్తామన్న.
ఓకే, అంటే సూడి ఆవులు తెస్తారనమాట.
పాలు ఇచ్చే ఆవులు మా కండ్ల సుడి ఆవులు కండ్ల ముంగ లావింతే పచ్చి ఆవులు తెస్తామన్న.
ఓకే, ఓహో, అంటే మనకు రైతులకు చూస్తున్నారు కాబట్టి.
డెలివరీ ఆవులు కూడా వస్తాయి కానీ తక్కువ వస్తాయి, రెండు మూడు ఆవులు తెస్తాం అంతే.
ఓకే, అంటే breed?
Breed H F, H F cross, Jersey, Jersey cross అన్ని బ్రీడ్లు వస్తాయి.
ఓకే ఓకే, మనది అంటే మనది ఊరే ఊరన్న?
విలేజ్ వచ్చేసి మస్జిద్ మామిడిపల్లి అన్న.
ఓకే
మండల్ వచ్చేసి నందిగాం మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే, రంగారెడ్డి జిల్లా.
గుర్తుపట్టడానికి అయితే తాలూకా షాద్ నగర్, షాద్ నగర్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది.
మన సర్దనాథ్ సంత నుంచి సార్
సర్దనార్ సంత నుంచి ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది.
ఆరు కిలోమీటర్లు వస్తుంది. ఓకే, మన తాన అంటే ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్న? చిన్న నుంచి పెద్ద?
స్టార్టింగ్ యాభై వేల నుంచి స్టార్ట్ అవుతాయి అన్న, ఎండింగ్ తొంభై తొంభై ఐదు వేల వరకు ఉంటాయి అన్న.
యాభై వేల నుంచి తొంభై తొంభై ఐదు వేల వరకు. ఓకే, విలేజ్ వచ్చేసి మామిడిపల్లి అనమాట మనకైతే, మండలం నందిగామ.
నందిగాం మండల్, రంగారెడ్డి జిల్లా, షాద్ నగర్ తాలూకా షాద్ నగర్, ఎనిమిది కిలోమీటర్.
ఓకే, షాద్నగర్ నుండి మనకైతే ఎనిమిది కిలోమీటర్ల ఎనిమిది కిలోమీటర్లు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని లోటు తిన్నాను మన తాను?
ఎల్ ఎనిమిది ఆవులు వచ్చినాయి అన్న.
ఎనిమిది ఆవులు అయితే వచ్చినా సార్. ఇప్పుడు మనకి అంటే ఏడు హెచ్ఎఫ్ బ్రీడ్ ఉన్నాయి, ఒకటి అయితే జెర్సీ ఉందన్నమాట.
ఏడు హెచ్ఎఫ్ వచ్చినాయి, ఒకటి ఒకటి మాత్రం జెర్సీ వచ్చిందన్న.
జెర్సీ అన్న, మీరు ఏం దానా యూజ్ చేస్తారన్న ఆవులకి?
గోధుమ పొట్టు, మక్క పిండి, పత్తి పిండి మూడు కలిపి పెడతాం.
ఓకే, ఇప్పుడు మనకి అంటే లీటర్ అంటే పాల ధర ఎక్కువ రావడానికి ఏమైనా అది దాని ఉంటుందా అన్న మనకి?
ఈ మూడే మంచి దానాలు.
ఓకే,
ఇంకా పాలు ఎక్కువ కావాలంటే బీరు దాన వేస్తే పాలు ఎక్కువ వస్తాయి, కాకపోతే ఆవు ఖరాబ్ అవుతుంది బీరుదాన వల్ల.
బీర్దానా.
బీరుదాన వల్ల
ఓకే, మనకి చూడొచ్చు, ఏమైనా కట్టాయి కూడా అంటారు కొంతమంది బీర్దానా వేస్తే.
కట్టడాన్ని అనేది ఏం సమస్య ఉండదు బీరుదానతోటి, కాకపోతే ఆవు అనేది కొంచెం వీక్ అవుతుంది.
ఓకే, ప్రస్తుతానికి మీరు అయితే మక్కపిండి, ఓకే, పచ్చిపిండి.
మక్క పిండి, గోధుమ పొట్టు, పత్తి పిండి మూడు పెడతాం.
ఓకే ఫ్రెండ్స్, అంటే మూడు మిక్సింగ్ చేసి పెడతారా?
మూడు మిక్స్ చేసి పెడతాం.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ప్రతి అంటే ఎన్ని పూటలు పెడతారన్నా, ఎన్ని ఎన్ని కిలోలు పెడతారు?
ఆవుకు మార్నింగ్ ఇప్పుడు ఈ ఆవుకు మార్నింగ్ ఒక త్రీ కేజీస్, సాయంత్రం ఒక త్రీ కేజీస్, అన్ని ఒక్కొక్క కేజీ ఆరు కేజీలు పెడతాం,
ఓకే, అంటే మొత్తానికి ఒక రోజు ఆరు ఆరు కేజీ. ఓకే, ఆరు అంటే ఆరు కేజీలు అయితే పెడతారంట ఫ్రెండ్స్ ఒక్క రోజు వచ్చేసి మనకైతే. ఇప్పుడు మనకు ఈ మూడు రకాల దానిలో అయితే మిక్సింగ్ చేసి పెడతారనమాట.
మిక్స్ చేసి పెడతాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకైతే అన్ని విధాలుగా అన్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే అండ్ పండ్లు కానీ సన్లు కానీ మనకైతే ఏమైనా గుడ్ల మీద కానీ ఏమన్నా గ్యారెంటీ ఉంటుంది అనమాట. తన గ్యారెంటీగా ఇప్పుడు ఏంటంటే చండు అక్కడ పోయినాక ఏమైనా ప్రాబ్లం వచ్చిన తర్వాత.
సన్లు సన్లు ఇక్కడనే చెక్ చేసుకొని తీసుకొని పోవాలన్న.
ఓకే
ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని తీసుకుపోవాలి.
ఓకే
అక్కడ రైతు దగ్గరకు పోయినాక ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే వాళ్ళు పొరపాటు వల్ల కూడా సన్లు ఫెయిల్ అవుతాయి.
ఓకే
దానికి ఎలాంటి గ్యారెంటీ ఉండదు. మన దగ్గర వరకే గ్యారంటీ అన్న. సన్లు కానీ అన్ని మన దగ్గర వరకే గ్యారంటీ. పాల ఆవులు కూడా రెండు రోజులైనా సరే మూడు రోజులైనా సరే మన తాను వెంటుకొని తీసుకొని పోవాలన్న.
ఓకే, పాలావులు కూడా.
పాల ఆవులు కూడా
ఓకే, ఒక అంటే రెండు పూటలు కానీ మూడు పూటలు కానీ.
రెండు పూటలు కాదు, రెండు రోజులైనా సరే పిండుకొని తీసుకొని పోవాలి.
ఓకే
ఈయన నాలుగు మాత్రం ఒకటి గుడ్లమాయ ఒకటి గ్యారంటీ ఇస్తామన్న, మిగతాది ఏది గ్యారంటీ లేదు.
ఓకే, ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ అన్ని విధాలు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట గ్యారంటీ అయితే. ఏమైనా ఉంటే ఇక్కడ చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట మనకైతే. అండ్ అక్కడ వెళ్ళిన తర్వాత ఏమైనా గుడ్ల మీద కానీ ఏమైనా ప్రాబ్లం కూడా వస్తే ఏమైనా
ఓన్లీ ఒక గుడ్ల మాకే గ్యారంటీ ఇస్తాం వాళ్ళ దగ్గర, మిగతాది ఏది గ్యారంటీ లేదు.
ఓకే ఇక్కడ అంటే ఇక్కడ నుండి ఏమైనా తీసుకుపోయిన తర్వాత చండ్లు కూడా ఏమైనా ప్రాబ్లం వస్తే ఓకే
ఇక్కడ చెక్ చేసుకోవాలి ఒకటికి పది సార్లు. మనము మన ఇంట్లో పుట్టినాయి కావు, మనం మన సంతలు ఎట్లా చెక్ చేసుకొని తీస్తామో వాళ్ళు ఇట్లా చెక్ చేసుకొని తీసుకొని పోవాలంతే.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకి ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్న? ఇది ఆరు పండ్లు ఉంది.
ఇది ఆరు పండ్లు ఉందన్న, సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది అంటే ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత.
ఇది రెండో ఈత.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇది ఇది మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు ఇవ్వచ్చు అన్న? ఇది
పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వెళ్తాయన్న.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో. ఓకే మనకు వచ్చేసి ఇది అంటే డెలివరీ సమయం ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్?
వారం రోజులు ఉంటుంది అన్న.
వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అనమాట ఈ బ్రీడ్ అయితే మనకైతే. ఇక్కడ మనకైతే ఇప్పుడు మన తాను ఉన్న అయితే మనకు అంటే లీటర్ అంటే ఎన్ని లీటర్లు ఇచ్చేది? ఎన్ని లీటర్ల వరకు నేను
స్టార్టింగ్ చూడన్నా ఆరు లీటర్ల నుంచి పది లీటర్ల వరకు చెట్టు ఉన్నాయన్న పూటకి.
ఆరు లీటర్ల నుంచి పది లీటర్లు.
పది లీటర్ వరకు పూటకి.
ఓకే మనకైతే ఆరు లీటర్ల నుంచి పది లీటర్లు ఇచ్చే వరకు ఉన్నాయి ఫ్రెండ్స్ పూటకు వచ్చేసి. రెండు పూటలు వచ్చేసి తెలుసు కదా ఇక మీకైతే. అండ్ మనకైతే ఇది మనకు చూస్తున్నారు కదా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత ఇది ఆవైతే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకైతే చూస్తున్నారు కదా. ఇది మనకు అంటే ఎంతవరకు వచ్చానా ఈ బ్రీడ్ మనకి?
ఇది పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వెళ్తాయన్న ఆరామ్సే.
ఏడు నుంచి ఎనిమిది మధ్యలో.
ఎంత తక్కువ తక్కువ ఏడు లీటర్.
అంటే ఇప్పుడు ఏంటంటే మన రైతుల వారికి చెప్పడానా, ఇప్పుడు మన రైతుల మెయింటెనెన్స్ సరిగా ఉండదు ఒక మాట.
రైతుల మెయింటెనెన్స్ మామూలుగా ఉండదు కాబట్టి నేను ఏడు నుంచి ఎనిమిది లీటర్లు చెప్తున్నా. మినిమం హెవీ మెయింటెనెన్స్ చేస్తే
అంటే మనం గట్టిగా అంటే మన వారికి మెయింటెనెన్స్ చేసి గట్టిగా మెయింటెనెన్స్ చేసి ఎంతవరకు ఉంది దీని పికప్?
తొమ్మిది వరకు వస్తాయన్న పూటకి, ఎనిమిది తొమ్మిది వరకు వెళ్తాయి పూట.
ఓకే ఎనిమిది వరకు. ఓకే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్ ఈ యాభై దగ్గర అయితే మనకు.
ఆరు పండ్లు ఉందన్న, సెకండ్ లాక్టేషన్, నిదానం ఉంది ఆవు కూడా.
ఓకే రెండో ఈత ఫ్రెండ్స్ చూడొచ్చు. పండ్లు కూడా చూపిస్తారండి. ఈ పండ్లు కూడా ఓకే ఓకే ఆరు పళ్ళు ఉందా?
ఆరు పండ్లు
ఓకే ఆరు పళ్ళు ఉంది ఫ్రెండ్స్ మనకి మొత్తానికి అయితే. అండ్ దీన్ని అంటే రైతులకు పడేది చెప్పడానికి ఒక మాట చిన్న
చెప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నానా.
ఎనభై ఐదు వేలు చెప్తుండు. ఓకే
మార్జిన్ అలాంటిది ఏది లేదంటే ఫైనల్ డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
డెబ్బై ఐదు వేలకైతే వస్తాడు ఫ్రెండ్స్ మనకైతే. ఏమైనా ఉంటే ఇక్కడ అన్ని చెక్ చేసుకొని తీసుకోపోండి. ఒకటి కాదు రెండు కాదు రెండు మూడు నాలుగు సార్లు అయితే చెక్ చేసుకొని తీసుకోపోండి. చన్లు కానీ పండ్లు కానీ అట్టర్ కానీ ఎంత అట్టర్ కాబట్టి కానీ చూడొచ్చు.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న,
తన్నుడు అంటే నిదానం ఉందన్నమాట ఆవైతే చూడొచ్చు.
తన్నుడు ఎగురుడు ఏది లేదు.
ఓకే దీని పికప్ అయితే మనకైతే మన రైతుల వరకు అయితే ఏడు వరకు అన్న పద్నాలుగు లీటర్లు.
పద్నాలుగు లీటర్ పక్కా వస్తాయన్న రోజు మీద.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే రెండవ దగ్గరికి అయితే వచ్చానండి మనకైతే. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
ఇది నాలుగు పండ్లు ఉందన్న, తొలసూరు ఇది అన్న.
నాలుగు పళ్ళు అయితే ఉందంట మనకైతే తొలిచి అంటే ఇప్పుడు తరపు.
ఇది తరుపు తొలసూరు లేగా ఫస్ట్ ఈత నాలుగే పండు ఉంది.
ఓకే అంటే ఇప్పుడు ఇంతే ఫస్ట్ ఈతనా? ఓకే బ్రీడ్ ఏమొస్తా ఇది?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్.
పండ్లు కూడా చూసుకోండి.
ఇక నాలుగు పళ్ళు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఇప్పుడు హెచ్ఎఫ్ వస్తుంట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది దీని దగ్గర ఏమైనా పాలు చెప్పడానికి వస్తారా మన రైతుల వారికి?
ఆరు నుంచి ఏడు మధ్యలో వెళ్తాయి అన్న పూటకి.
అంటే మన రైతుల అంటే ఓకే
మంచి హెవీ సైజ్ ఉంది. మా రైతులకే చెప్తున్నా, ఆవు సైజు ఉంది, బ్రీడ్ ఉంది, మంచి హెవీ సైజ్ ఉంది.
అదే ఫ్రెండ్స్ చూడొచ్చు.
లాగ్ అయినా సరే మంచి హెవీ సైజ్ లాగ్ ఉంది.
ఇప్పుడు మనకి ఇది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి ఇది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఈత తరపు కాబట్టి మనకి సెకండ్ ఈతలో మనకి ఎంత వరకు ఇవ్వచ్చు ఒక మ్యాక్సిమం?
నెక్స్ట్ ఈతలు ఎనిమిది తొమ్మిది ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఎనిమిది తొమ్మిది.
ఈ ఈతలు ఆరేడు లీటర్లు పెట్టుకోండి, నెక్స్ట్ ఈతలు ఎనిమిది తొమ్మిది ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఓకే, చూడొచ్చు మనకైతే ఇది మొత్తానికి అయితే నాలుగు పళ్ళు అయితే ఉంది ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు.
తొలుసురి లేగా
తొలిచూరు లేకనమాట మనకైతే. ఇది మొత్తానికి ఇప్పుడు అంటే సన్కట్ కూడా బాగుంది చూడొచ్చు.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉంది ఆవు.
నిదానం ఉందన్నమాట, సన్కట్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఇంకా ఫస్ట్ ఈత తరపు అనమాట మనకైతే. అండ్ ఇది అంటే దీన్ని అంటే మనకు రైతులకు పడే రేట్ చెప్పడానికి ఒక మాట.
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ అరవై ఎనిమిది వేలకు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ రేట్ అయితే అరవై ఎనిమిది వేలకైతే వస్తూ ఉంటా మనకైతే. ఇంకేమైనా తగ్గుతుండొచ్చా రైతులు వచ్చి మాట్లాడితే ఒక మాట?
తగ్గే రేటే ఫైనల్ రేటే చెప్తున్నది. మా అంటే ఒక వెయ్యి వెయ్యి రెండు వేలు తక్కువ వేసి ఇస్తాను, అంతకు తక్కువ అయితే రాదన్న.
ఫైనల్ రేటా? ఓకే, అరవై
ఫైనల్ ఒక అరవై ఆరు అరవై ఏడుకు వస్తుంది. అరవై ఆరు వేలు ఫైనల్ రేట్, అంతకు తగ్గించి అయితే రాదు.
అరవై ఆరు అరవై. ఓకే, ఈ అంటే ఈ ఈతలు మనకైతే ఆరు వరకు పెట్టుకోవచ్చు,
ఆరామ్సే ఆరు ఆరు నుంచి ఏడు మధ్యలో వెళ్తాయి.
ఆరు లీటర్లు.
బ్రీడ్ ఉంది, లాగా బ్రీడ్ ఉంది.
ఓకే అన్న, చెప్పండి అన్న, మన మూడవ కథ చెప్పండి మళ్ళీ.
ఇది ఈసారి ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఫ్రెండ్స్ ఇది నిదానం అయితే ఉందన్నమాట ఆవైతే చూడొచ్చు. మనకి ఇది ఎంతవరకు అంటే ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ కాబట్టి అంటే మూడైతే ఆవులకే పాలు తీయొచ్చు అన్న ఎక్కువ అంటే?
మూడో ఈతలనే ఆవు ఎప్పుడైనా సరే పాలు ఎక్కువ వెళ్ళాలంటే third third second third fourth లాక్టేషన్లే పాలు ఎక్కువ వెళ్తాయి అన్న.
ఓకే, అంటే ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ తక్కువ వెళ్తాయి.
ఫస్ట్ సెకండ్ లాక్టేషన్లో తక్కువ వెళ్తాయి పాలు, థర్డ్ ఫోర్త్ లాక్టేషన్లో ఎక్కువ వెళ్తాయి పాలు.
ఓకే, మీరు చూస్తున్నారు కదా మనకైతే పూటకి.
ఇది పోయినీటలో పన్నెండు పన్నెండు వచ్చిందంటనా పూటకి.
ఓకే,
మామూలుగా ఎంత మెయింటైన్ చేసుకున్నా పది పది లీటర్ల తక్కువ అయితే ఏం రాదన్న.
అంటే మన రైతుల రైతుల వరకు ఎంతవరకు
రైతులకు మామూలుగా మెయింటైన్ చేసినా తొమ్మిది పది పూట పక్కా వస్తుంది అన్న. ఆవు మంచి హెవీ సైజ్ ఆవన్న, ఒక పది రోజులు టైం ఉంటుంది అన్న.
పూటకి? అదే చూడొచ్చు. అదే అదే మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇది అంటే బ్రీడ్ హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, మనకి ఇది ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
ఆరు అన్ని పనులు వేసిందన్న. ఇది థర్డ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
కడలు వేస్తుందంట ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, మనకి చూడొచ్చు. ఇది మనకు ఎంకలా చూడొచ్చు. మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న ఈ మన రైతుల వరకు చెప్పు పాలు?
తొమ్మిది పది ఆరామ్స్ వెళ్తాయన్న మన రైతులు.
తొమ్మిది నుంచి పది వరకు.
మంచి హెవీ సైజ్ ఆవన్న, కొంచెం జర్నీలు వచ్చింది కాబట్టి కొంచెం అలసిపోయి ఉంది.
ఓకే, మనకి చూడొచ్చు.
మంచి హెవీ సైజ్ ఆవు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే లోడింగ్లో అయితే మా మబ్బుల ఎన్ని నాలుగు గంటలకు వచ్చా మూడు
మబ్బుల మూడు గంటల దీని అన్న.
మూడు గంటలకైతే లోడ్ దిగినాయంట మనకైతే మొత్తానికి అయితే. అది మనకి ఈ వాళ్ళ
మంచి ఆర్డర్ చేస్తుంది అన్న, మంచి ఆర్డర్ చేస్తుంది.
ఇది మొత్తం అయితే నిండిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ లూజ్ ఉంది కదా, ఈ లూజ్ నుంచి ఇక్కడ వరకు అయితే నిండిపోతుంది అనమాట. టైట్ అయిపోయిన తర్వాత డెలివరీ అయితే అయిపోతుంది అనమాట మనకైతే.
మంచి హెవీ మెయింటైన్ చేస్తే పది పదకొండు లీటర్ ఆరామ్స్ వస్తుంది అన్న, గట్టి మెయింటైన్ చేస్తే.
మనకు అంటే గట్టిగా మెయింటైన్ చేస్తే. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఇవాళ వరకు అయితే ఆవులు అయితే ఏం కనిపించాయి, రేపటి వరకు అయితే సెట్ అయిపోతాయి అనమాట మనకైతే అని చూడొచ్చు. ఏం ధర చెప్తున్నారు దీనికి మళ్ళీ?
చెప్పుడు తొంభై ఐదు వేలు చెప్పినానా.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది ఎలాంటి మార్జిన్ ఎలాంటి లేదంటే ఎనభై రెండు వేలకు వస్తుంది అన్న final rate.
Final rate.
Final rate.
Friends ఇప్పుడు మనం అయితే నాలుగవ దగ్గర అయితే ఉన్నాం. దీని కథ కూడా అడుగుదాం, దీని డీటెయిల్స్ కూడా. మనకి ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చు ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది ఆరు బండ్లు ఉందన్న, సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఆరు పళ్ళు. ఇప్పుడు ఏంటంటే రెండో ఈత ఫ్రెండ్స్, రెండో ఈత అంట మనకైతే.
ఈసారి ఇంత రెండో ఈత
ఆరు పళ్ళ మీద అయితే ఉందంట మనకైతే. ఇది బ్రీడ్ ఏమొస్తుందన్న?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చన్నా ఇది మన రైతుల వారికి?
రైతుల వరకు చెప్పాలంటే ఆరు నుంచి ఏడు మధ్యలో ఇవ్వచ్చు అన్న.
ఓకే, అండ్
కొంచెం మెయింటెనెన్స్ హెవీ చేస్తే ఎనిమిది వరకు వస్తాయన్న.
ఎనిమిది వరకు ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇది చూస్తారు కదా,
మంచి ఆర్డర్ వేసింది అన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉంది. ఈ ఆర్డర్ మంచిగా వేసి
నిదానం ఉంది అవైతే చూడొచ్చు. ఇది మొత్తం నిండిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇంత లాగుతుంది కదా, ఇది మొత్తం అయితే నిండిపోతుంది మేడం మనకైతే. అండ్ సన్కట్ కూడా మంచిగా ఉంది మనకైతే ఒక దగ్గర అయితే మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి దీని అయితే మన రైతుల వారికి ఎంతవరకు తీయొచ్చు అన్న పాలు?
పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో ఎంత మామూలు మామూలు మెయింటైన్ చేసినా ఆరు లీటర్ల తక్కువైతే వెళ్ళదన్న,
ఓకే, మనకు ఈ బ్రీడ్ అయితే మనకు ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. మంచిగా గట్టిగా మెయింటెనెన్స్ చేస్తే ఎంతవరకు వచ్చింది?
ఎనిమిది వరకు ఇస్తుంది అన్న, ఎనిమిది వరకు ఇస్తుంది.
ఎనిమిది వరకు. ఓకే, మన పికప్ అయితే మంచిగా మెయింటెనెన్స్ చేస్తే ఎనిమిది వరకు కూడా ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు మనకి దీనికి రేటు కూడా అడుగుదాం మనకి ఎంతవరకు చెప్తారు, ఎంతవరకు చెప్తున్నారు మన రైతుల వరకు చెప్పండి అన్న.
చెప్పుడు ఇది ఎనభై వేలు చెప్తున్నానా.
ఎనభై వేలు చెప్తారు. ఓకే,
ఫైనల్ రేట్ ఇది మార్జిన్ ఎలాంటిది లేకపోతే అంటే అరవై ఎనిమిది వేలకు వస్తుంది అన్న Final rate.
అరవై ఎనిమిది వేలు. Friends ఇప్పుడు ఐదవ దగ్గర అయితే ఉన్నాను మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది మనకి ఇది ఏం బ్రీడ్ అనేది?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న. ఇది
ఓకే, హెచ్ఎఫ్ వస్తుంది. ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఆరు పండ్లు ఉందన్న, నాలుగు ఐదు రోజులు అవుతుంది అన్న ఇవాళకి, ఆడలాగా ఉంది, డెలివరీ అయిపోయింది.
ఆరు పళ్ళు. ఓకే, అంటే డెలివరీ అయిపోయిందా? ఓకే
ఇది ఆ వచ్చేసి మండే వచ్చింది మన దగ్గరికి,
ఓకే, ఇది సోమవారం.
సోమవారం రోజు వచ్చింది, ఆ రోజే ఈనింది.
ఓకే, ఐదు రోజులు ఫ్రెండ్స్ ఇక్కడ ఉండబట్టి ఐదు రోజులు అవుతుందంట.
ఐదు రోజులు అవుతుంది ఇప్పటికి ఈయన.
మండే అంటే సోమవారం రోజు అయితే డెలివరీ అయిపోయిందంట మనకైతే. అంటే సోమవారం నుంచి మీరు పాలు తీస్తారు కానీ ఎంతవరకు
సోమవారం రోజే డెలివరీ అయింది. పాలు తీసిన ఎనిమిది ఎనిమిది లీటర్లు వెళ్తున్నాయి అన్న పక్క, పూటకి ఎనిమిది.
పూటకి? ఇప్పుడు మనకి మంచి పాలు అయిపోయినా?
మంచి పాలు అవుతున్నాయి, ఎనిమిది ఎనిమిది లీటర్లు రోజు మీద పదహారు లీటర్లు పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆల్రెడీ ముర్రు పాలు అయిపోయినా మంచి పాలు ఆల్రెడీ ఉన్నాయంట మనకైతే.
నాలుగు రోజులు అయినా సరే పిండుకొని తీసుకొని పోవచ్చు.
రెడీ ఉన్నాయంట మనకైతే. ఎనిమిది లీటర్ల వరకు అయితే రెడీ ఉన్నాయంట మనకైతే. రెండు పూటలు వచ్చేసి పదహారు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు అంటే దీని పికప్ ఎంత వరకు ఉందన్న మనకి గట్టిగా మెయింటైన్ చేసి
ఇంకొక లీటర్ పెరుగుతుంది అన్న, ఇంకొక లీటర్ పెరుగుతుంది,
ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇట్లా తిప్పన్న. అవును, ఇక మనకి ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఇది అంటే ఇంకా ఏమైనా పికప్ గట్టి చేసి ఇంకొక లీటర్ పెరుగుతా అంటున్నావు, అంటే ఒక తొమ్మిది తొమ్మిది వరకు పెట్టుకోవచ్చు అంటున్నావు.
ఇంకొక లీటర్ పెరుగుతుంది. తొమ్మిది తొమ్మిది లీటర్ పక్కా వస్తుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది మనకి ఏం రేట్ వస్తా అన్న? ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే, ఇది మనకు రైతులకి ఏం ధర చెప్తారు?
చెప్పుడు తొంభై ఐదు వేలు చెప్తున్నానా, ఫైనల్ రేట్ ఇది ఎనభై ఐదు వేలకు వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఎనభై ఐదు వేలకి అయితే వస్తా మనకైతే ప్రస్తుతానికి చూడొచ్చు మనకైతే. అన్న చెప్పండి అన్న, రెండు ఏం రేట్ అన్న ఇవి?
ఇది జెర్సీ వస్తుంది, ఇది హెచ్ఎఫ్ వస్తుంది.
అది జెర్సీ వస్తుంది, ఇది ఇది హెచ్ఎఫ్ వస్తుంది. అదెన్నో అవుతా ఇదేన్నో అవుతా?
ఇది సెకండ్ లాక్టేషన్, ఇది థర్డ్ లాక్టేషన్.
ఓకే, అది ఫ్రెండ్స్ అది మూడు అవుతానంట, ఇది అయితే రెండు అవుతానంట మనకైతే. అది అంటే రెండు అంటే ఈయన డెలివరీ అయిపోయిందా?
ఇది నిన్న మార్నింగ్ ఈనింది.
ఓకే, నిన్న
జున్నుపాలు ఆరు ఆరు లీటర్లు రెడీగా ఉన్నాయి.
అంటే ఎంతవరకు ఇస్తుందన్న?
ఇప్పుడు ప్రస్తుతం జున్నుపాలు ఆరు ఆరు లీటర్లు వెళ్తున్నాయి, ఇంకో రెండు లీటర్లు పెరగచ్చు, ఎనిమిది లీటర్ల వరకు వస్తుంది పూటకి.
అంటే ఏమైనా పెరగచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నిన్న అయితే డెలివరీ అయితే అంటే ఈనిందంట మొత్తానికి అయితే. ఇది మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆరు లీటర్లు అయితే మూడు రూపాయలు ఇస్తుందంట. అంటే మంచి పాలు అయితే మనకైతే ఎనిమిది ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ మనకి అది దీని దూడేం దూడన్నా?
దీనికి ఆడి దూడ ఉంది,
ఆరు దూడ. ఇది కూడా జెర్సీ అనమాట మనకైతే.
జెర్సీ ఇది ఒకటి.
ఓకే, ఇది ఇది ఆరు పళ్ళ మీద.
ఇది ఇది అన్ని పనులు వేసింది, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే ఓకే, ఈ రెండు ఇది అయితే మనకైతే రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చు ఒక ఒక రైతు?
ఈయన ఒక టెన్ డేస్ అవుతుంది. దీనికాడ రెడీగా ఏడే లీటర్లు ఉన్నాయన్న.
ఏడు లీటర్లు.
ఇది ఎనిమిది వరకు వస్తుంది.
ఓకే, డెలివరీకి ఉందా? ఇది అయిపోయిందా?
డెలివరీ అయింది ఆల్రెడీ, అయింది, ఒక పది రోజులు అవుతుంది.
ఓకే
రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఏడు లీటర్లు రెడీగా ఉన్నాయి, పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఏడు లీటర్లు. దీని కూడా కూలంగా కొంచెం అక్కడ తీసుకెళ్ళన్నా ఫ్రెండ్స్.
కోలే ఉంది ఇది.
ఇక్కడ ఇంకా లెటర్ చూపించారని మీకు అయితే మనకైతే రెండు అయితే డెలివరీ అయితే అయిపోయినా మనకైతే. అండ్ మనకి ఇది ఈ రెండు అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు ఎట్టుకొచ్చానా?
పద్నాలుగు లీటర్లు ఇది రెడీగా ఉంది.
పద్నాలుగు లీటర్లు.
పదహారు లీటర్ వరకు ఇది వస్తుంది.
ఫ్రెండ్స్ ఇది సన్కట్ కూడా బాగుంది జెర్సీ అయితే. ఇది ఇలాంటి ఆవులకైతే అంటే ఈ ఆవులకు మనకి రైతులకి ఎక్కడ కట్టేసిన మేస్తాయా?
ఎక్కడ కట్టేసినా మేసా ఏం వేసినా తింటాయి, రోగం నొప్పి అలాంటిది ఉండదు.
ఓకే, ఇది జెర్సీ అనమాట. ఇది మనకైతే సన్కట్ అయితే జబర్దస్త్ ఉంది అనమాట మనకైతే. ఇది అండ్ పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే. ఇది మనకు అంటే మంచి పాలు వచ్చేసి ఎంతవరకు ఎట్టుకొచ్చానా ఇది?
పదహారు లీటర్ ఇప్పుడు మంచి పాలు పద్నాలుగు వరకు వస్తున్నాయి, పద్నాలుగు లీటర్ వస్తుంది ఇక.
ఓకే, అంటే మంచి పాలు ఆల్రెడీ అయిపోయినాయి మనకైతే. పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఒకరోజు.
పద్నాలుగు లీటర్ ఇప్పుడు రెడీగా ఉన్నాయి, రెండు పూట చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు.
రెండు పూటలు అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ రెండు ఆవులది అయితే పాలు అయితే రెడీ ఉన్నాయట మనకైతే. అది అయితే నిన్న డెలివరీ అయిపోయింది. ఇది అయితే మనకు టెన్ డేస్ అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. ఇది మనకి ఇదేం ధర చెప్తారన్నా?
చెప్పుడు పడే రేటు అరవై ఐదు వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది మార్జిన్ ఎలాంటిది లేకపోతే యాభై ఐదు వేలకి ఇస్తా. జెర్సీ ఆవు, జెర్సీ ఆవు.
యాభై ఐదు వేలకి ఇస్తాం జెర్సీ ఆవు అది.
చెప్పుడు ఇది ఎనభై వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది డెబ్బై వేలకు వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు ఇది దీనికి సన్కట్ చూడండి మనకైతే. సన్కట్ కూడా ఇది జబర్దస్త్ ఉంది అన్నమాట మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు, దీనికి కూడా అట్టర్ చూడొచ్చు మనకైతే.